Hi everyone, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వెయిట్ లాస్ డ్రింక్తోనైతే ముందుకైతే వచ్చేసాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక గ్లాస్ వాటర్ అయితే ఉడికించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత నేను చియా సీడ్స్ చూపిస్తున్నాను. ఇది రోజు రెగ్యులర్ తాగినట్లయితే, ఒక స్పూను ఇలా వాటర్లో వేసుకొని తాగినట్లయితే కంపల్సరీ వెయిట్ లాస్ అవుతారు. ఇలా నేను ఒక గ్లాస్లో అయితే ఈ ఒక స్పూను చియా సీడ్స్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, సబ్జా సీడ్స్ వేరే, చియా సీడ్స్ వేరే, రెండింటికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. కానీ రెండు చాలా మంచిది అనుకోవచ్చు. చియా సీడ్స్ తాగినా మంచిదే, సబ్జా సీడ్స్ తాగినా మంచిదే. ఇలా ఒక స్పూన్ చియా సీడ్స్ వేసుకొని, ఇలా గోరువెచ్చని వాటర్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండల్లాగా ఫామ్ అవుతుంది. అప్పుడప్పుడే ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే మీకు హనీ పడినట్లయితే హనీ కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం హనీ పడదు కాబట్టి నేను దీంట్లోనే ఒక లెమన్ తీసుకొని లెమన్ జ్యూస్ అయితే పిండుకుంటున్నాను దీంట్లో. చూడండి, లెమన్ పిండుకోవడం వల్ల వెయిట్ లాస్ అనేది ఇంకా తొందరగా అవుతారు. ఇలా మార్నింగ్ ఇలా చియా సీడ్ వాటర్ తాగినట్లయితే వెయిట్ లాస్ కంపల్సరీ అవుతారు. హాఫ్ అన్ అవర్ తర్వాత, 1 అవర్ తర్వాత ఏదైనా టిఫిన్ ఫుడ్ తీసుకోవచ్చు. ఇలా నేను ఇప్పుడైతే దీంట్లో లెమన్ అయితే పిండుకుంటున్నాను. ఇలా లెమన్ పిండుకొని ఒక 1-2 మినిట్స్ వదిలేసేయాలి. ఆ తర్వాత ఇలా మనం కాఫీ, టీ ఏ హాట్లో తాగుతాం, అంతే వేడిలో తాగేసేయాలన్నమాట. ఇది ఇలా కలుపుకొని వేడి వేడిగా తాగేసేయాలి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వెయిట్ లాస్ అవ్వడం కాకుండా మలబద్ధకం తగ్గిస్తుంది, ఫైబర్, ప్రోటీన్, ఇంట్లోనే ఒమేగా 3 యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కంపల్సరీ వెయిట్ లాస్ అవ్వాలనుకునేటోళ్ళు ఈ చియా సీడ్స్ వాటర్ అయితే మార్నింగ్ తాగొచ్చు, ఈవినింగ్ తాగొచ్చు. ఇది తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఏదైనా ఫుడ్ తీసుకోవచ్చు. ఈరోజు ఇది మంచి వెయిట్ లాస్ డ్రింక్తో మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Weight loss drink. Bye.